దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభు శాస్త్రులు పరిసయ్యులు వారు చెప్పే బోధన గురించి శిష్యులకు బయలుపరుస్తూ జనసమూహాన్ని కూడా తెలియపరుస్తూ వారు పరిసయ్యులు శాస్త్రులు బోధ వారు చెప్పుదురే కానీ చేయరు, కానీ చెప్తారు కానీ చేయరు. కనుక వారి వలె మీరు ఉండకూడదు అని చెప్పి యేసు ప్రభు ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి అంటే అనేకులు నడవని మార్గం అది. అనేకులు ఆ ద్వారంలో ప్రవేశించటానికి ప్రియమైన దేవుని బిడ్డల అర్హత లేని వారుగా ఉన్నారు. అనేకులు ఆ ద్వారములో ప్రవేశించలేరు. ఇరుకు ద్వారము అంటే ధర్మశాస్త్రములో బయలుపరిచిన లేఖనములను, ప్రవక్తలు ప్రవచించిన లేఖనములను వాటి ప్రకారము నడుచు వారే ఇరుకు ద్వారములో ప్రవేశించేవారు. వీటినికి మించి ఏమి చేసినా, వీటికి తక్కువ చేసినా యేసు ప్రభు అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు అని చెప్తాడు. కనుక మీరు ఇరుకు ద్వారమున ప్రవేశం ప్రవేశింప పోరాడుడి, ఇరుకు ద్వారమున ప్రవేశించుడని చెప్తున్నారు. అయితే మత్తయి సువార్త ఏడో అధ్యాయము పదమూడవ వచనం మనం చదువుకుందాం. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి. అది ఎలా ఉంటది ఇరుకు ద్వారం అంటే? ధర్మశాస్త్రంలో రాయబడిన మోషే ద్వారా దేవుడు ధర్మశాస్త్రంలో రాయబడిన క్రమము, వాక్ లేఖన భాగములు. ప్రవక్తలు కూడా ధర్మశాస్త్రంలో ఉన్న వాటి ప్రకారమే ప్రవచించారు. ధర్మశాస్త్రంలో ఉన్న వాటిని ప్రవక్తలు ప్రవచించారు. వారి వాటి ప్రకారం ఎవరైతే నడుస్తారో వారే ఇరుకు ద్వారమున ప్రవేశించేవారు. కనుక ధర్మశాస్త్రము ధర్మశాస్త్రంలో దేవుడైన యెహోవా మోషే ద్వారా దేవుని యొక్క మందసము దగ్గర, పదాజ్ఞల మందసము దగ్గర క్రమం చక్కగా ఏర్పాటు చేశారు. ఆ క్రమం ప్రకారమే ప్రవక్తలందరూ కూడా నడుచుకున్నారు. ఆ క్రమం ప్రకారమే ప్రవక్తలందరూ నడుచుకున్నారు. ఈ ధర్మశాస్త్రంలో రాయబడిన లేఖనములను ప్రవక్తలు ప్రవచించిన లేఖనముల ప్రకారము నడుచువారే ఇరుకు ద్వారమున ప్రవేశించువారు. ఇక్కడ మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో పన్నెండో వచనం మనం చదువుకుందాం. కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురు, అలాగుననే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. యేసు ప్రభు ధర్మశాస్త్రము దగ్గరికి వెళ్ళాడు. ఆది కాండము ఐదు కాండాలు ధర్మశాస్త్రము. ఈ ఐదు కాండాల్లో దేవుడైన యెహోవా మోషే ద్వారా ఏదైతే మనకు బయలుపరిచారో, మన కొరకు మోషే ద్వారా బయలుపరిచిన ఆ యొక్క లేఖనాల ప్రకారమే మనము నడవాలి. బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రవక్తలందరూ కూడా ఆ క్రమములను నడుచుకున్నారు. యేసు ప్రభు కూడా ధర్మశాస్త్రంలో రాయబడిన లేఖనముల ప్రకారము, ప్రవక్తలు ప్రవచించిన లేఖనముల ప్రకారమే నడుచుకున్నాడు. ఇదే ఇరుకు ద్వారము. ఇరుకు ద్వారము జాగ్రత్తగా ఆ ఇరుకు ద్వారమును ప్రవేశించ పోరాడుడి. చూసారా? ఇరుకు ద్వారమున ప్రవేశించుడి. నువ్వు ధర్మశాస్త్రమును విడిచిపెట్టి, ప్రవక్త లేఖనాలను విడిచిపెట్టి, నీ మనసుకు నచ్చినట్లుగా నువ్వు బోధించటానికి బోధకుడు బోధకుడుగా అయ్యావంటే, బోధించావంటే నువ్వు అబద్ధ ప్రవక్తవి. అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు. ఇక్కడ చూడండి, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి సంకుచితమునై ఉన్నవి ఉన్నది, కానీ దాన్ని కనుగొని వారు కొందరే. చూసారా? విశాల మార్గములో అనేకులు వేల మంది లక్షల మంది పోతారంట. విశాల మార్గము నాశనమునకు పోవు మార్గము, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి. చూసారా? కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఇరుకు ద్వారమున ప్రవేశించటానికి మనము ముందుకెళ్ళాలి. ఇరుకు ద్వారములోకి చక్కగా ఆ ద్వారంలో అక్కడ జరిగే క్రమం అంతటి ప్రకారము అక్కడ దేవుని యొక్క మందసము దగ్గర దేవుడు మోషే ద్వారా ఆ మందసాన్ని ప్రతిష్ఠించి, ఆ ప్రతిష్ఠించిన మందసము దగ్గర మరి అహరోను సంతతి వారందరూ కూడా యాజకులుగా ఉండి అక్కడ ఆ క్రమం అంతా జరిగించారు. ఇది ఇరుకు ద్వారము.
ఈ ఇరుకు ద్వారమున ప్రవేశించిన వారు బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రవక్తలు తప్ప లోకంలో వాళ్ళు ఎవరు ఈ క్రమంలో నడవట్లేదు. లోకంలో బోధకులు, లోకములో ప్రవక్తలు, లోకములో అనేక మంది యాజకులు ఉన్నారు. కానీ లోకములో ఉన్నవారు, లోకములో జరుగుతున్న బోధ, లోకములో జరుగుతున్న సువార్త ఈ ధర్మశాస్త్రంలో ఉన్న క్రమం ప్రకారము, ప్రవక్తలు నడిపించిన క్రమం ప్రకారం, బోధించిన క్రమం ప్రకారము జరగట్లా. దానినే విశాల మార్గము అంటారు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పద్నాలుగో వచనం మనం చదువుకుందాం. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరే. అందుకే ఇక్కడ చూడండి, నాశనమునకు పోవు ద్వారము, నాశనమునకు పోవు మార్గము విశాలము. వేల మంది లక్షల మంది వెళ్ళిపోతారంట. అక్కడ ధర్మశాస్త్రంలో ఉన్న క్రమము లేదు, ప్రవక్తలు ప్రవచించిన క్రమము ఉండదు. వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములుగా బోధించుకొని దేవుని యొక్క ఆజ్ఞలను బొత్తిగా నిరాకరించింది అని లేఖనాల్లో యేసు ప్రభు చెప్పాడు. ఆ మాటలు మనం సొంతగా చెప్పుకున్నదేం కాదు. చూడండి లేఖనము, మార్కు సువార్త మార్కు సువార్త ఏడో అధ్యాయము ఆరో వచనము చదువుకుందాం. అందుకైన వారితో ఇలాగ చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడి ఉన్నట్టు అని వ్రాయబడినట్టు వేషధారులైన మిమ్మల్ని గూర్చి యెషయా ప్రవచించినది సరియే. మీరు దేవుని ఆజ్ఞలను విడిచిపెట్టి మనుషుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు. మరియు ఆయన మీరు మీరు మీ పారంపర్యాచారమును గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుదురు. యేసు ప్రభు ఇంత చక్కగా చెప్తున్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, మానవులు కల్పించిన పద్ధతులే సువార్త ప్రకటించబడుతుంది. బోధకులు అనేక మంది అనేక మంది బోధకులు వచ్చారంట. ధర్మశాస్త్రంలో క్రమం లేకుండా, ధర్మశాస్త్రంలో ఉన్న లేఖన ధర్మశాస్త్రంలో దేవుని మనసు దగ్గర జరిగించే క్రమం లేకుండా, ప్రవక్తలు బైబిల్ గ్రంథంలో ప్రవక్తలు నడిపించిన, ప్రవక్తలు బోధించిన క్రమం లేకుండా ఈ లోకంలో విశాల మార్గాలు చాలా ఉన్నాయంట చెప్తున్నారు. అందుకే ఇక్కడ మనకు లేఖనములో వ్రాయబడిన ప్రకారము నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. అనేకులు ప్రవేశిస్తారంట నాశనమునకు పోవు ద్వారములోకి. ఇరుకు ద్వారమును రమ్మంటే ధర్మశాస్త్రంలో ఉన్న క్రమం ప్రకారము, ప్రవక్తల బోధన ప్రకారం నడవాలని దేవుడు మరి తన ప్రవక్త ద్వారా, మోషే ప్రవక్త ద్వారా దేవుడు మందసం దగ్గర క్రమం ఏర్పాటు చేస్తే, బైబిల్ గ్రంథంలో వాళ్ళు తప్పితే లోకంలో వాళ్ళు ఎవరు జరిగించట్ల. బైబిల్ గ్రంథంలో ప్రవక్తలు ఉండారు, యాజకులు ఉండారు, వారు తప్ప ఈ లోకంలో ప్రేమ దేవుని బిడ్డలారా మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములుగా బోధించుకుంటున్నారని చెప్తున్నారు. పదిహేనవ వచనం కూడా, మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదిహేనవ వచనం కూడా మనం చదువుకుందాం. అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్లు. వారి ఫలము వలన ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లనైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లనైనను కోయుదురా? అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకుందురు. విశాల మార్గమును ఏర్పాటు చేసుకుని బోధిస్తూ సువార్త ప్రకటిస్తూ ఇదే దేవుని వాక్యమని వారు బోధిస్తూ ఉన్నారు కనుక ఇది నాశనమునకు పోవు మార్గం అని చెప్తా ఉన్నారు. వారి క్రియలను బట్టి, వారి ఫలములను బట్టి వాళ్ళు ఫలించి ఇప్పుడు ఫలించి అభివృద్ధి చెందుతున్నాం అనుకుంటున్నారు. ఏ విధంగా ఏ సువార్తలో ఫలిస్తున్నారు? ధర్మశాస్త్రంలో మందసం దగ్గర జరిగిన క్రమము, ప్రవక్తలు ప్రవచించిన క్రమం, బోధించిన క్రమము, ప్రవక్తలు ప్రవచించిన క్రమం ప్రకారమే నడుస్తున్నారా లేదా అది చూసుకోవాలి. అందుకే ఇరుకు ద్వారము కొద్ది మంది దానిలో ప్రవేశిస్తారు ఇరుకు ద్వారంలోకి. ప్రేమ దేవుని బిడ్డలారా, ఇక్కడ చూడండి లేఖనములో చెప్తున్నారు, అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడుడి, వారి గొర్రెల చర్మములు వేసుకుని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. వారి కోరికలు, ఆశలు, లగ్జరీల కోసము వేల మందిని చూడండి. పాతాళములో కూడా అంతమందే ఉంటారు, ఎక్కువ మంది. పరదేశంలో కొద్ది మందే ఉంటారు, పరదేశంలో కొద్ది మందే ఉంటారు. పరదేశంలో వంద మంది ఉన్నారనుకో, కోటి మంది ఉంటారు పాతాళములో.
విశాల మార్గం అలాంటి మార్గం అయి ఉన్నది. ఇరుకు ద్వారమున ప్రభువారు కొద్ది మంది, పరదైసుకు వెళ్ళే వాళ్ళు కొద్ది మంది. ఇక్కడ లేఖనాల్లో మనం చూసినట్లయితే యేసు ప్రభు లూకా సువార్త పదమూడో అధ్యాయంలో ఇరవై రెండవ వచనం మనం చదువుకుందాం. ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవుచు బోధించుచు పరలోక ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవుచు బోధించుచు పట్టణములలోను గ్రామములలోను సంచారము చేయుచుండెను. ఒకడు, ప్రభువా, రక్షణ పొందువారు కొద్ది మందేనా అని ఆయన అడుగగా, ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి. ధర్మశాస్త్రము క్రమం ప్రకారము, ధర్మశాస్త్రంలో రాయబడిన ప్రకారము, ప్రవక్తలు బోధించిన ప్రకారము ఆ ప్రకారము పోరాడండి, ఆ ప్రకారం నడవండి, నడిపించండి. చూడండి, యేసు ప్రభు ఎలా చెప్పేశాడు. ఒకడు ప్రభువా, రక్షణ పొందువారు కొద్ది మందేనా అని ఆయన అడుగగా, ఆయన వారిని వారిని చూచి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన తరువాత మీరు వెలుపల నిలిచి తలుపు తట్టి, అయ్యా మాకు తలుపు తీయమని చెప్పనారంభించినప్పుడు ఆయన మీరెక్కడ వారో మిమ్మల్ని ఎరుగునని ఉత్తరము మీతో చెప్పును. అందుకు మీరు మీ సముఖమందు మేము తిని త్రాగుచుంటిమే, నీవు మా వీధులలో బోధించి బోధించుతువే అని చెప్పసాగుదురు. అప్పుడు ఆయన మీరెక్కడి వారో మిమ్మల్ని ఎరుగునని మీతో చెప్పుచున్నాను, అక్రమము చేయు మీరందరూ నా యొద్ద నుండి తొలగిపొండని చెప్పును. చూసారా ప్రేమ దేవుని బిడ్డలారా, ఎవరికి దేవుడు యెహోవా? యెహోవా ఎక్కడ? ధర్మశాస్త్రంలో ఉన్న యెహోవా, ప్రవక్తలు ప్రవచించిన యెహోవా, యెహోవాను గురించే యెహోవా నియమించిన క్రమం ప్రకారమే, ధర్మశాస్త్రం రాయబడిన ప్రకారమే ప్రవక్తలు బోధించారు. యేసు కూడా ఒక ప్రవక్త గనక దేవుని క్రమం ప్రకారము బోధిస్తూ, దేవుని సువార్త ప్రకటిస్తూ ఆయన మార్గములలో ఆయన మార్గములలో నడుచుకున్నాడు యేసు ప్రభు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి. విశాల మార్గము నాశనమునకు పోవు మార్గము. అక్కడ ధర్మశాస్త్రంలో దేవుడు బయలుపరిచిన లేఖనములు ఉండవు. అక్కడ మరి ఆ మోషే ద్వారా బయలుపరిచిన ఆ లేఖన భాగములు ఉండవు. ప్రవక్తలు బోధించిన ప్రవచించిన క్రమం ప్రకారము నడవలే నడవరు. అందుకని విశాల మార్గము నాశనమునకు పోవు మార్గము అని లేఖనాల్లో వ్రాయబడిన ప్రకారము ఇక్కడ మనం చూద్దాం. మత్తయి సువార్తలో ఇందాక మనం చదువుకున్న లేఖనం ఒక మాట చదువుకొని ముగించుకుందాం. మత్తయి సువార్త ఈ అబద్ధ ప్రవక్తల గురించి చక్కగా చెప్పాడు. వాళ్ళు జరిగించే, వాళ్ళు ప్రకటించే సువార్త, వాళ్ళు నడిపించే క్రమమును బట్టి మీరు వాళ్ళ ఫలమును బట్టి తెలుసుకోండి. వారు ఏం బోధిస్తున్నారో, ఏం ప్రకటిస్తున్నారో, ఏ ఏ విధంగా ఫలించి అభివృద్ధి చెందుతున్నారో మీరు చూసుకోమని అని చెప్పాడు. అందుకే చూడండి, ఇరవై ఒకటో వచనం కూడా మనం చదువుకుందాం. ప్రభువా ప్రభువా, అనేక మంది అంట అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు ప్రభువా ప్రభువా అంటారంట, ప్రభువా ప్రభువా అంటారంట, యేసు యేసు అంటారంట, యేసుతోనే పాటలు పాడుకుంటారంట, యేసుని గురించే బోధిస్తారంట, యేసు చేసిన కార్యాలన్నీ చెప్పుకుంటారంట. కానీ ధర్మశాస్త్రంలో దేవుణ్ణి మర్చిపోతారంట. ధర్మశాస్త్రం ఐదు కాండాల్లో దేవుడు ఎవరు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవుడు సజీవుల దేవుడే కానీ మృతులకు దేవుడు కాదు. ఇక్కడ యేసు ప్రభు చెప్పే మాటలు మనం చూద్దాం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. తండ్రి చిత్తం ఎక్కడుంది? ధర్మశాస్త్రంలో ఉంది. మోషే ద్వారా దేవుడు ధర్మశాస్త్రం మోషే ద్వారా బయలుపరిచాడు. ఆయన చిత్తము, ఆయన ఇష్టము. భూమి మీద ఉన్న మానవులందరూ కూడా ఆ క్రమములను నడవాలి ధర్మశాస్త్రంలో క్రమం ప్రకారం. ఆ ప్రకారమే మరి గ్రంథంలో ఉన్న ప్రవక్తలు, ప్రధాన యాజకులు, శాస్త్రులు అందరూ కూడా క్రమంగా నడిచారు. ఆ క్రమంలో నువ్వు నడువు. అలాగే నడిపించకపోతే నువ్వు అబద్ధ ప్రవక్తవి, అబద్ధ బోధకుడివే. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యములో వారసుడు కాడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే పరలోక రాజ్యమునకు వారసులవుతారు. ఇప్పుడు చూడండి, లేఖనములో మనం చదువుకుందాం. ఆ దినమందు ఇరవై రెండవ వచనం, ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరుగను, అక్రమము చేయవార్లారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పను. అక్రమము చేయవార్లారా, నా నామమును మీరు బోధించారా, ప్రవచించారా? మీరు నన్ను దేవుడిని చెప్పుకొని నా నామమును ప్రవచించి నా నామమును దెయ్యాలు నల్లగొట్టి నా నామమును అద్భుతకార్యాలు ఆశ్చర్యకార్యాలు చేశారా? అక్రమము చేయవారులారా మీరెవరో నాకు తెలీదు, నా యొద్ద నుండి తొలగిపోండి అని యేసు ప్రభువే చెప్తాడు. ఈ అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకుల్ని ఈ భూమి మీద విస్తారంగా అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు వస్తారని ముందే చెప్పాడు యేసు ప్రభు. అలాగే భూమి భూమిని నింపారు అందరూ. ధర్మశాస్త్రం లేదు, ప్రవక్తల లేఖనాలు లేవు, యేసు ప్రభు మార్గం లేదు, యేసు ప్రభు బోధించిన బోధ లేదు, యేసు ప్రభు దేవుడిని చేసుకొని యేసు ప్రభుతో పాటలు పాడుకుంటూ వారి ఇష్టమైన మార్గములలో నడుచుకుంటున్నారు. వారు అపవాది అపవాది వారిని చూసి అపవాది ఆనందిస్తుంది. దేవునికి మహిమ లేకుండా ఉంటే చాలు. మీరు మీరు అది ఆయన కుమారుని లోకానికి పంపించాడు కదా, ఆ కుమారుతోనే మీరు ఆనందించండి. ఆయనకి ఆయనతో మీకు ఎలాంటి రిలేషన్ అవసరం లేదు. అందుకే ఆయన నామము మరుగు చేయబడిందంట. క్రొత్త నిబంధనకు వచ్చేలేకే యెహోవా నామాన్ని ఉచ్చరించడానికి మనం అర్హులేము కాదు. అందుకనే పెద్ద ప్రభువు, పెద్ద అక్షరాలతో ప్రభువు అని పెట్టారు. పెద్ద ప్రభు అంటే యెహోవా. యెహోవా మాట ఎత్తడానికి మనకు అర్హత లేదు కనుక ప్రభువు అని పెట్టారు. చూడండి, కొత్త నిబంధనలు ఎక్కడైనా లావు అక్షరాలతో పెద్ద ప్రభువు అని రాయబడితే యెహోవా అని చదవండి. కనుక మన పాపములను బట్టి, మన దోషములను బట్టి ఆయన తన కుమారుడైన క్రీస్తుని లోకానికి పంపించింది. ఇరుకు ద్వారమున ప్రవేశపెట్టుము నా పిల్లల్ని, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అన్నాడు యేసు ప్రభు. కనుక మనమందరం కూడా ఇరుకు ద్వారములో ఇరుకు ద్వారములో ప్రవేశించి మనమందరం కూడా యేసు ప్రభు నడిచిన మార్గములలో నడుచుకొని ధర్మశాస్త్రంలో మోషే ద్వారా బయలుపరిచిన లేఖల ప్రకారము, ప్రవక్తల ప్రకారము, ప్రవక్తలు బోధించిన ప్రకారము, యేసుక్రీస్తు బోధించిన ప్రకారము చక్కగా నడుచుకొని మనం నిత్య జీవమునకు వారసులగునట్లుగా సిద్ధపడే అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.